తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆధ్వర్యంలో దిల్సుఖ్ నగర్ లో మోడల్ లాజిస్టిక్ కౌంటర్ తో పాటు లాజిస్టిక్ విభాగ కొత్త లోగో బ్రోచర్ను ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ ప్రతిరోజు పదిహేను వేల పార్సెల్ టీఎస్ఆర్టీసీ ద్వారా వెళ్తున్నాయని తెలిపారు. ఇప్పటివరకు నాలుగు వందల లాజిస్టిక్ కౌంటర్లు ఉన్నాయని, గత ఏడాది అరవై లక్షల పార్సెల్ డెలివరీ చేశామని తెలిపారు. ఆదరిస్తున్న ప్రజలకు, కస్టమర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
మాట్లాడు ఓకే, అందరు కూడా తెలుసు, దాదాపు మూడు సంవత్సరాల నుంచి టీఎస్ఆర్టీసీ యాజమాన్యము టీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ని స్టార్ట్ చేయబ చేయడం జరిగింది. మనము గతంలో చూస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి దాదాపు డెబ్బై కోట్ల రూపాయి మన రెవెన్యూ చేయడం జరిగింది. ఈసారి మనం లాజిస్టిక్స్ తరఫు నుంచి దాదాపు ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్కి నూట ఇరవై కోట్ల రూపాయి రెవెన్యూ చేయడం జరుగుతుంది. సో సంవత్సరానికి దాదాపు అరవై లక్ష పార్సల్స్ని మనము డెలివరీ చేయబడుతున్నాము. సో అదేవిధంగా మనము ఈ ఒక కౌంటర్ కౌంటర్ ద్వారా కూడా హోమ్ పికప్, హోమ్ డెలివరీ కూడా చేయబ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఇప్పుడే బాగా ఆదరిస్తున్నారు. వచ్చే రోజు కూడా ఇంకా ఆదరించాలని చెప్పి కోరుతున్నాను. మన తెలంగాణలో ఇది ఒక ఫాస్ట్, వచ్చే రోజు కూడా ఇంకా కొత్త కొత్త ఇనిషియేటివ్స్ కూడా లా లాంచ్ చేయబోతున్నాం. సో డెఫినెట్లీ మా ఒక సర్వీస్ని యూజ్ చేసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇది ఎందుకంటే ఇది ఒక ఫాస్టెస్ట్ డెలివరీ పార్ట్నరు. సో ప్రజలందరూ కూడా మనకు ఆదరించాలని చెప్పి ఈ యాజమాన్య తరపు నుంచి కూడా అందరికీ కూడా కోరుతున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.